ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము పూజా మందిరము. సరే, ఏదైనా చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా ఒక పూజా మందిరం అనేది ఉంటుంది. ఆ పూజా మందిరంలో తప్పనిసరిగా ఈ రెండు తప్పనిసరిగా ఈ విధంగా ఉన్నది అని అంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అది ఏమిటయ్యా అనంటే ఏవైనా సరే ఒక చిన్న బౌల్స్ ఉంటే రెండు తీసుకోండి, లేదా ఒకే ప్లేటులో అయినా సరే పెట్టవచ్చు. ఇలా పసుపు కుంకుమ ఎలాగో మా పూజా మందిరంలో ఉంటేలేమ్మా అనుకుంటారేమో మీరు. ఆ ఉండే పద్ధతి కూడా మీకు తెలియచేస్తున్నా. పసుపు అనేది కూడా కొంచెం తీసుకున్నా సరే ఇలా గోపురంలాగా ఇలా పోసి ఉంచండి. కుంకుమ అనేది కూడా గోపురంలా వచ్చేలా ఇలా కాస్త ఎక్కువ వేసి పైన సన్నగా ఇలా వస్తుంది గోపురంలాగా. పసుపు కుంకుమ ఈ రెండు తప్పనిసరిగా చిన్న చిన్న బౌల్స్ నిండా అన్నా పెట్టండి, లేదంటారా ఒకే ప్లేట్లో ఫస్ట్ పసుపు గోపురంలా ఉంచి కుంకుమ కూడా అలా పెట్టి ఉంచండి. ఎప్పుడూ కూడా మన పూజా మందిరంలో ఫస్ట్ ఆ రెండు తప్పనిసరిగా కనిపించాలి, గోపురంలా కనిపించాలి. మామూలుగా మనకి పంచపాళి ఉన్నది, పంచపాళిలో పెడతాము, లేదా పసుపు కుంకుమ ఇలా డబ్బాల్లో పెట్టి మూత పెట్టి ఉంటుందమ్మా అలా అనుకుంటాం. అది కాదు, పసుపు చక్కగా ఇలా గోపురంలాగా నిండుగా మంచిగా పోసి ఉంచాలి. కుంకుమ కూడా అలాగే పోసి ఉంచాలి, కనబడాలి మనం ఇలా చూడగానే పసుపు కుంకుమ. ఫస్ట్ నెగటివ్ని రానియద్దు, అది పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనం స్నానం చేసి వచ్చిన వెంటనే కూడా కొద్దిగా కుంకుమ ఇలా తీసి మనం ధరించడానికి అవకాశం ఉంటుంది. పసుపు అనేది తీసి ఇలా మంగళసూత్రానికి ఇమ్మీడియట్గా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఆ రెండు కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనటువంటి పసుపు కుంకుమ నిండుగా, చిన్న బౌలైనా పర్లే నాన్న. కొంతమంది ఇళ్లలో వెండివి చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి, వాటి నిండుగా అయినా సరే ఒక ప్లేట్లో ఆ రెండు బౌల్స్ పెట్టండి. ఎప్పుడన్నా బై మిస్టేక్ ఇలా మనం తీసుకున్నప్పటికి పడ్డా ఆ ప్లేట్లోనే పడతాయి కాబట్టి చిన్న ప్లేటులో చిన్నవి రెండు బౌల్స్ కనుక వెండి ఉంటే వాటి నిండా ఒకదాని నిండా పసుపు, ఒకదాని నిండా కుంకుమ పోసించండి. లేదా ఏ పాత్ర అయినా పర్వాలేదు, తప్పనిసరిగా అది మాత్రం పసుపు కుంకుమ నిండుగా గోపురంలా కనిపించాలి. ఇలా ఇలా పైకి మన కుంకుమార్చన అనేది చేస్తే కూడా ఈ మూడు వేళతో చేసినప్పుడు ఇలా గోపురంలా వస్తుంది, మీరు గమనించారంటే అలాగే రావాలి. ముందు కాస్త వెడల్పుగా ఉండి తర్వాత తర్వాత తగ్గుతూ పైకి ఇలా గోపురంలా వస్తుంది, అలా రావాలి. ఆ రెండిటిని మాత్రం తప్పనిసరిగా పూజా మందిరంలో ఉంచండి. అలా ఉన్నది అంటే చాలు, మీకు ఆ వైబ్రేషన్స్ కావచ్చు, దానివల్ల ఆ డిఫరెన్స్ కావచ్చు, మీకు అది తెలుస్తుంది నాన్న. తప్పనిసరిగా ఉంచండి అమ్మా. అలా ఉంచారు అని అంటే మాత్రం లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము, కరుణా కటాక్షము మన మీద, మన గృహం మీద తప్పనిసరిగా ఉంటుంది.